అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ఆసక్తికరమైనటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయం టీడీపీ జనసేన పొత్తు. ఈ రెండు పార్టీల పొత్తులో జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఏ ఏ సీట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నది ప్రతి సగటు ఓటర్ కూడా పరిశీలిస్తున్నటువంటి అంశంగా చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వచ్చు, జనసేనని ఎన్ని సీట్లు ఇచ్చి టీడీపీ ప్రోత్సహిస్తుంది, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు తీసుకోవడానికి సిద్ధపడతాడు అన్న ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రతి ఓటర్లో కూడా వ్యక్తం అవుతుంది, కనిపిస్తుంది. అయితే ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా కూడా పొత్తు విషయంలో, సీట్లు ఖరారు విషయంలో ఎక్కడా కూడా నోరు జారలేదు. అత్యంత గోప్యత పాటిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా వాళ్ళు రివీల్ చేయడం లేదు. అయినప్పటికీ టీడీపీలో ఉన్నటువంటి అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి వ్యక్తులు, జనసేనలో కూడా ఆ పార్టీతో చాలా సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తుల ద్వారా మనం సంపాదించినటువంటి సమాచారం ఆధారంగా జనసేన ఎక్కడెక్కడ పోటీ చేయబోతుంది అన్న విషయాల్ని మనం ఇప్పుడు పరిశీలించబోతూ ఉన్నాం. ముఖ్యంగా జనసేన అన్ని ప్రాంతాల నుంచి పోటీ చేయాలన్న ఆలోచన ఉంది. అయితే సర్వేల్లో కానీ ప్రజల అభిప్రాయాల్లో కానీ జనసేన ఎక్కువ ప్రభావం చూపగలిగేటువంటి జిల్లాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణాలో కొంత భాగం, గుంటూరులో కొంత భాగంలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతుందన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. దాదాపు సర్వేలు కూడా అలాంటి రిపోర్ట్సే ఇస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్కి రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే తెలుగువారిలో ఉన్నటువంటి ఇమేజ్ దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రాంతాల్లో కూడా ప్రాతినిధ్యం కలిగే విధంగా జనసేనకి ఇరు పార్టీలు పరిశీలిస్తూ ఉన్నాయి, అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ. అయితే ఇక్కడ జనసేన అధినేత ఎక్కువ కూడా కోస్తా ప్రాంతం, అది తూర్పు పశ్చిమ గోదావరిలో సీట్లు తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటుకు పరిమితమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది శ్రీకాకుళం జిల్లాలో జనసేన ప్రాతినిధ్యం వహించబోయే అంటే పోటీ చేయబోయే స్థానం పాతపట్నం. శ్రీకాకుళం జిల్లాలో జనసేన పోటీ చేయబోయే స్థానం పాతపట్నం. విజయన అంటే ఉమ్మడి జిల్లాల వారీగా మనం ఇప్పుడు పరిశీలిస్తున్నాం. పార్వతీపురాన్ని విజయనగరం జిల్లాకు వచ్చినట్లయితే, ఉమ్మడి విజయనగరం జిల్లాకు వచ్చినట్లయితే పార్వతీపురం. ఈ పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడి నుంచి కూడా ఈసారి జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొక నియోజకవర్గం విజయనగరంలోనే మరొక నియోజకవర్గం నెల్లిమర్ల. నెల్లిమర్ల నుంచి కూడా ఈసారి జనసేన కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అయితే నెల్లిమర్లలో టీడీపీ కూడా చాలా బలమైనటువంటి ప్రాతినిధ్యం వహించింది, చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు కూడా చాలా బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం టీడీపీకి నెల్లిమర్ల. అయినప్పటికీ కూడా ఈ స్థానాన్ని జనసేన కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి విశాఖపట్నం జిల్లాకు వచ్చినట్లయితే విశాఖపట్నంలో భీమిలి, గాజువాక, యలమంచిలి ఈ మూడు నియోజకవర్గాలు జనసేన కేటాయించే అవకాశాలు ఆల్రెడీ జనసేన కేటాయించారన్నది మనకు వస్తున్నటువంటి విశ్వసనీయతైనటువంటి సమాచారం. మరో అత్యంత అంటే జనసేనకి అత్యంత ప్రాముఖ్యం ఉన్నటువంటి జిల్లా తూర్పుగోదావరి జిల్లా. ఈ జిల్లా నుంచి జనసేనకి పిఠాపురం నుంచి కూడా పిఠాపురం, కాకినాడ రూరల్, రామచంద్రాపురం, రాజోలు. రాజోలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినటువంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన ఏకైక నియోజకవర్గం, జనసేన గెలిచినటువంటి ఏకైక నియోజకవర్గం రాజోలు. ఈ రాజోలు ఖచ్చితంగా ఈసారి కూడా జనసేన పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మరొక నియోజకవర్గం కొత్తపేట, రాజమండ్రి రూ రూరల్. ఇక్కడ రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా, టీడీపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రకటన ఏంటంటే ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ కూడా టీడీపీ సీట్లు కేటాయిస్తారని గతంలోనే ప్రకటించారు. అయినప్పటికీ రాజమండ్రి రూరల్ నుంచి జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ జనసేనకి సీట్ని కేటాయించారన్నది మనకు విశ్వసనీయత సమాచారం. అయితే ఈ ఇలాంటి చోట్ల టీడీపీ బలంగా అంటే సిట్టింగులకు బలమైన అభ్యర్థులు ఉన్న వారికి టీడీపీలో సముచిత స్థానాన్ని, గౌరవాన్ని కల్పించి వాళ్ళని ఒప్పించి జనసేన కేటాయిస్తున్నారన్నది టీడీపీ నుంచి మనకు వస్తున్నటువంటి సమాచారం. రా రాజమండ్రి రూరల్లో నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బుచ్చి చౌదరిని ఈసారి రాజ్యసభకు పంపిస్తారన్నది కూడా మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. మరొక పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పోటీ చేయబోతున్నటువంటి పొత్తుల్లో టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా పోటీ చేయబోయే నియోజకవర్గాల్లో నిడదవోలు నరస నిడదవోలుని జనసేన కేటాయించడం జరిగింది. నరసాపురం నరసాపురాన్ని కూడా జనసేనకే కేటాయించే కేటాయించారు. భీమవరం భీమవరం గతంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి ఓడిపోయినటువంటి నియోజకవర్గం. ఈసారి కూడా భీమవరం జనసేన కేటాయించి కేటాయించారు. మరొక నియోజకవర్గం తాడేపల్లి. తాడేపల్లి నుంచి జనసేన పోటీ చేయబోయే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అని తెలియజే తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ ఈ తాడేపల్లి గూడెం కూడా జనసేనకే కేటాయించారు. పోలవరం పోలవరం నుంచి కూడా ఈసారి జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం పశ్చిమ గోదావరి జిల్లాలో పరిశీలించినట్లయితే ఒక ఐదు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి తిరువూరు తిరువూరు ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. తిరువూరులో కూడా జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కైకలూరు కైకలూరులో కూడా జనసేన కేటాయిస్తున్నారు. అయితే ఇక్కడ విచిత్రంగా ఏంటంటే జనసేన క్యాండిడేట్గా బీజేపీలో పనిచేస్తున్నటువంటి కామినేని శ్రీనివాస్ గారు, అంటే బీజేపీలో ఆ పార్టీలో పనిచేస్తున్నాడు కామినేని శ్రీనివాస్ గారు. గతంలో ఈయన బీజేపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొంది మా రాష్ట్రంలో మంత్రిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఈసారి జనసేనలో చేరి జనసేన అభ్యర్థిగా కైకలూరు నుంచి పోటీ చేస్తారన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మరొక కృష్ణా జిల్లాలోనే మరొక నియోజకవర్గం పెడన. పెడన కూడా ఈసారి జనసేన కేటాయించినారన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మరి ఉమ్మడి గుంటూరు జిల్లాలో తెనాలి తెనాలి అంటే జనసేనలో సెకండ్ పర్సన్గా చెప్పుకునేటువంటి నాదెండ్ల మనోహర్ గారు ప్రాతినిధ్యం వహించబోయే నియోజకవర్గం తెనాలి ఖచ్చితంగా కూడా జనసేనకి కేటాయించారు. మరొక నియోజకవర్గం బాపట్ల, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి బాపట్ల, తెనాలి ఈ రెండు నియోజకవర్గాల్ని జనసేన కేటాయించడం జరిగింది. ఉమ్మడి ఒంగోలు నుంచి ఉమ్మడి ఒంగోలు జిల్లా నుంచి జనసేనకి చీరాల, దర్శి ఈ రెండు నియోజకవర్గాల్ని జనసేన కేటాయించడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా జనసేన అభ్యర్థులే రంగంలో దిగుతున్నారు. అయితే రాయలసీమలో ఉన్నటువంటి యాభై నియోజకవర్గాల్లో యాభై నియోజకవర్గాల్లో యాభై రెండు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు జనసేన పోటీ చేసే అవకాశాలు ప్రస్తుతానికి మనకు కనిపిస్తున్నాయి. వాటిల్లో ముఖ్యంగా చెప్పాలంటే చిత్తూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుపతి నియోజకవర్గం. ఈ తిరుపతి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారే స్వయంగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మరొక రాయలసీమలో ఉన్నటువంటి మరొక నియోజకవర్గం కర్నూలు జిల్లాలో, అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి నంద్యాల నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. అయితే మనకు అందువస్తున్న అంటే ఈ పా నియోజకవర్గాలు వారీగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది నియోజకవర్గాల మధ్య పోటీ చేయొచ్చు. మనం ఇప్పుడు ఇరవై ఆరు నియోజకవర్గాలని చెప్పడం జరిగింది. వాటిలో ఒక నియోజకవర్గం తగ్గొచ్చు, లేదా రెండు నియోజకవర్గాలు పెరగచ్చు. పెరిగే రెండు నియోజకవర్గాలు ఒకవేళ జనసేనకి ఇరవై ఎనిమిది సీట్లు కేటాయించినట్లయితే రాయలసీమలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు అన్ని ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం వహించాలన్న ఆలోచనతో సీట్లు కానీ ఇచ్చినట్లయితే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కదిరి నియోజకవర్గాన్ని జనసేన కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కడప జిల్లాలో నుంచి రాజంపేటను కూడా జనసేన కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎమ్మెల్యే అభ్యర్థులు జనసేన టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇరవై ఐదు నియోజకవర్గాల నుంచి ఇరవై ఇరవై ఎనిమిది నియోజకవర్గాల మధ్య ఖచ్చితంగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్నది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఎంపీ అభ్యర్థులుగా మూడు నియోజకవర్గాల్ని జనసేన కేటాయించడం జరిగింది. ఆ నియోజకవర్గాల్లో మొదటిగా అనకాపల్లి, నరసాపురం, కాకినాడ జనసేన కేటాయించినట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే పవన్ కళ్యాణ్ గారు తన పార్లమెంట్ నియోజకవర్గాల్లో నరసాపురాన్ని, అమలాపురాన్ని, అమలాపురం, కాకినాడ ఈ మూడు నియోజకవర్గాలు తీసుకున్నట్లు మనకు సమాచారం. ఎందుకంటే ఈ రెండు నియోజకవర్గాలు నరసాపురంలో జనరల్, కాకినాడ జనరల్, అమలాపురంని ఒక ఎస్సీ నియోజకవర్గాన్ని కూడా ఆయన అడిగి అనక అనకాపల్లిని టీడీపీకే బదలాయించి అనకా అనకాపల్లి ప్లేస్లో అమలాపురాన్ని తీసుకున్నట్లు మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. అయితే అభ్యర్థులను కూడా ఆల్రెడీ ఆయన ఖరారు చేసుకున్నట్లు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. నరసాపురం నుంచి రఘురామ కృష్ణరాజు గారికి అవకాశం కల్పిస్తున్నారన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. అమలాపురం నుంచి హర్ష్ కుమార్ గారికి సీట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ సోదరుడైనటువంటి నాగబాబు గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఓ ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు శాసనసభ నియోజకవర్గాలు, మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు జనసేనకి కేటాయించారన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం.
అదేవిధంగా అనేక విషయాలు, కొన్ని విషయాల్లో మామూలుగా టీడీపీ నుంచి కొన్ని సీట్లు తగ్గితే బాగుండని అనుకుంటున్నటువంటి నాయకులకి, అదేవిధంగా జనసేనకి కూడా కొన్ని సీట్లు పెరిగితే బాగుండను అనే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ సీట్ల మేనేజ్మెంట్ని అంతర్గతంగా పూర్తి చేశారని మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. దాదాపు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఆరు శాసనసభ నియోజకవర్గాల్లో మూడు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి.